Hi everyone, welcome to our channel. So ఈ రోజు అయితే నేను thumbnail పైన పెట్టినట్టుగా 9 కామనర్స్ రాబోతున్నారా, అలాగే 9 కామనర్స్ వర్సెస్ 9 సెలబ్రిటీసా అనేది ఈ వీడియోలో క్లియర్ గా చూద్దాం. ఖచ్చితంగా ఎక్కువ మంది రాబోతున్నారండి, ఎందుకంటే అక్కడ జడ్జెస్ సెలెక్ట్ చేసిన వాళ్ళు రావాలి, అలాగే ఓటింగ్ ఉన్న వాళ్ళు రావాలి, అలాగే ఓటింగ్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఆడలేకపోయారు వాళ్ళు కూడా రావాలి. ఎందుకు చెప్పనా, ఎందుకంటే మేము ఓటింగ్ చేసి ఇంకా ఏంటి అనే క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఓటింగ్ బాగున్న వాళ్ళని తీసుకుంటారు, అలాగే బాగా ఆడిన వాళ్ళని తీసుకుంటారు, కొంచెం ఇంప్రెసివ్గా ఉన్న వాళ్ళని కూడా తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ మంది రాబోతున్నారు, టాప్ 6 కన్నా ఎక్కువ మంది రాబోతున్నారు. అలాగే సెలబ్రిటీస్ కూడా ఎవరెవరు అనేది కూడా చూద్దాము. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా లైక్ చేసి చూడండి. లైక్ చేయగానే మీకు హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అక్కడ పాయింట్స్ ఇవ్వండి. దానివల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నా video short videos, long videos, అలాగే నా ఇన్స్టా అకౌంట్ కింద ఇస్తాను. ఎవ్రీ డే ప్రతిదీ ఒక 1 మినిట్ వీడియో కూడా నేను చేసి పెట్టేశాను. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో 9 కామనర్స్ రాబోతున్నారా అనేది ఖచ్చితంగా నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఓటింగ్లో ఉన్న వాళ్ళు ఆటలో లేరు, ఆటలో ఉన్న వాళ్ళు ఓటింగ్లో లేరు, అలాగే ఇంప్రెస్ చేసిన వాళ్ళకు కూడా ఓటింగ్ లేదు. వాళ్ళు ఎవరు అనేది కూడా చూద్దాము. ఎక్కువ ఓటింగ్ పడుతుంది ఎవరికి అంటే దమ్ము శ్రీజాకి, అలాగే మిలిటరీ పవన్ కళ్యాణ్కి, ప్రియ గారికి కొంచెం ఓటింగ్ పడుతుంది. అలాగే ఈ అనుషరత్నం తను ఏం ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయింది కాబట్టి తనకైతే పడట్లేదు, ఎందుకంటే తనకి ఇన్స్టా ఫాలోవర్స్ బాగానే ఉన్నారు. అలాగే షకీబ్కి కూడా కమ్యూనిటీ ఓట్స్ బాగా పడుతున్నాయి, అతను కూడా కొంచెం ఓటింగ్ బేస్ ఉంది. బట్ ఏం ఆడకపోయినా ఫస్ట్ టైం కొంచెం అన్యాయం జరిగిందన్న ఒక ఇదితోనే అతనికైతే ఓట్స్ పడతా వస్తా ఉన్నాయి. బట్ ఏంటంటే తనకంటూ ఒకటి తనంటూ ఉన్నాడు, జడ్జెస్ని క్వశ్చనింగ్ చేశాడు, నాకు అర్థం కాలేదని చెప్పేసి నన్ను ఏదో తొక్కేస్తున్నారు అన్నట్టుగా కొంచెం ఇంపాక్ట్ అయితే క్రియేట్ అయింది కాబట్టి ఆ అబ్బాయి కూడా వచ్చే chances are very high. So ఇక్కడ మన జడ్జెస్ ఎవరెవరిని సెలెక్ట్ చేస్తారంటే పక్కా నాగ ప్రశాంత్ని, అలాగే మన మర్యాద మనీష్ని, అలాగే మాస్క్ మ్యాన్ హరిత హరీష్ని, వీళ్ళు ముగ్గురు అయితే ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారండి. ఎందుకంటే ఇక్కడ మాస్క్ మ్యాన్ క్రియేట్ చేసిన హైప్ అంతా ఇంత కాదు. అలాగే మనీష్ మర్యాదని పాపం ఫస్ట్ నుంచి ఎక్కిరిస్తూ తర్వాత తనకంటూ నేను ఇది అని ఓట్ అప్పీల్ బాగా చేసి మరీ తను చేసుకున్నాడు. ఒక క్రియేట్ అయితే తనకంటూ ఒక నేనంటూ ఒకరిని ఉన్నాను, నాకు ఇంత టాలెంట్ ఉంది, సో ఇది అని చెప్పేసి లాస్ట్లో ఒక ఆట ఆడైతే గెలిచేశాడు అనిపించింది. సో ఖచ్చితంగా అతను కూడా రాబోతున్నాడు. అలాగే దమ్ము శ్రీజాకి ఓటింగ్ బాగానే ఉంది, ఆ అమ్మాయి ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే ప్రతిరోజు తనకంటూ ఒక కంటెంట్ క్రియేట్ చేసుకుంది కాబట్టి తను ఖచ్చితంగా వస్తుంది. అలాగే ప్రియా గారు కూడా తను కూడా బాగా ఆడింది, అలాగే తను కూడా కొంచెం యాక్టివ్గా ఉంది, తనకు కూడా కొంచెం ఓటింగ్ కూడా పడుతుంది, ఆ అమ్మాయి కూడా ఖచ్చితంగా ఉండబోతుంది. అలాగే మిలిటరీ పవన్ కళ్యాణ్ కూడా ఓటింగ్ ఉంది, కొంచెం ఆడాడు, నిరూపించుకున్నాడు, లాస్ట్ డేలో ఎమోషనల్ అయ్యాడు, ఖచ్చితంగా ఆ అబ్బాయి కూడా రాబోతున్నాడు.
అలాగే షాకిబ్ కూడా వస్తాడేమో అని నాకు 100% అనిపిస్తుంది. చూద్దాము, నా గెస్ నాది కరెక్టో కాదో. అలాగే డీమాన్ పవన్ ఇతను కూడా రావచ్చు ఖచ్చితంగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి దివ్య నిఖిత, ఈ అమ్మాయి కూడా face to face ఏదనిపిస్తే అది మాట్లాడితే ఫస్ట్ డేనే అభిజిత్ నువ్వు అంటే నాకు నచ్చలేదు, నువ్వు ఏం ఆడావు అన్నట్టుగా అనేసింది. వోకల్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది, కరెక్ట్గా మాట్లాడుతుంది, కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తుంది, గట్టిగా మాట్లాడుతుంది. నామినేషన్స్ టైంలో ఈ అమ్మాయి కనుక ఉంటే ఖచ్చితంగా అక్కడ ఒక రచ్చ ఒకటి పటపట పటపట పట అని మాట్లాడేస్తుంది. మరి లైక్ ప్రేరణ మాట్లాడింది చూడు, అట్లా ఫేస్ టు ఫేస్ ఎవరికి భయపడకుండా మాట్లాడుతుంది. మళ్ళీ మంచిగా హైట్ వైట్ పర్సనాలిటీ బాగుంది కాబట్టి సో వీళ్ళు 9 మెంబర్స్ వస్తే బాగుండు అని నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. సో నాకు తెలిసినంత వరకు నాకు అనిపించింది అయితే ఇక్కడ చెప్తున్నాను. గెస్, అలాగే రూమర్స్, టాక్ ఎక్కువ మెంబర్సే వస్తున్నారని. ఇంకా వచ్చేసి సెలబ్రిటీస్ విషయానికి వస్తే మనకి ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో ముద్దమందరం ఫేము తనుజ అండి. ఈ అమ్మాయి జాతి రత్నాల షోలో కూడా ఉంది. అప్పుడే ముద్దమందరం బ్యాక్, అగ్ని పరీక్ష సీరియల్. ఈ అమ్మాయి ఏంటంటే అప్పుడే ఫ్యాన్ బేస్ అంతా క్రియేట్ అయింది ఆ అమ్మాయికి. కొంచెం బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది, ఇన్స్టా ఫాలోవర్స్ కూడా బాగా ఉన్నారు. అలాగే రీతు చౌదరి మోడలింగ్ సీరియల్స్ చేసింది, షోస్లో మా టీవీలో కనబడుతుంది. పోయినసారి నుంచి అమ్మాయి పేరు వినిపిస్తూనే ఉంది, ఈ అమ్మాయి కూడా ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు. అలాగే Bharani serial actress, serial actor, ఈయన కొన్ని సినిమాలు చేశాడు, విలన్గా చేశాడు మంచిగా. The show కోసం కండలు పెంచుతున్నాడు అంట, మరి ఏమవుతుందో చూద్దాము అతను. అలాగే సుమన్ శెట్టి పాత సినిమాలలో ఉన్నాడు, కొంచెం జయము ఆ సినిమాలలో ఉన్నాడు అనమాట. జోక్స్ లాగా చేస్తాడు, కొంచెం లావ్ అయ్యాడు. మరి వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారో మనం చెప్పలేము, వాళ్ళ ఆడ వాళ్ళ మెంటాలిటీ వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. అలాగే సృష్టి వర్మ జానీ మాస్టర్ కే దాంట్లో వైరల్ అయింది కదా, నన్ను అరెస్ట్ చేశాడని చెప్పేసి ఆ అమ్మాయి సృష్టి వర్మ కొరియోగ్రాఫర్, ఆ అమ్మాయి కూడా బాగుంటుంది. రీతు చౌదరి వీళ్ళు కొంచెం మోడలింగ్ ఆ ప్రపంచంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కొంచెం అలాంటి కంటెంట్ ఇచ్చే వాళ్ళు కూడా కావాలి కదా. సో అమ్మాయి. అలాగే సంజన గార్లాని, ఈ అమ్మాయి కూడా మన బుజ్జిగాడు ఫేమ్లో త్రిష సిస్టర్ లాగా చేసిందంట. సో ఈ అమ్మాయి కొన్ని హిందీ షోస్, కన్నడలో కూడా రియాలిటీ షోస్లో పాల్గొందంట. కానీ కన్నడలో 2 వీక్స్ ఉండగానే ఎలిమినేట్ అయిపోయిందంట. మరి ఆమె కొంచెం అవగాహన ఉండి ఉంటుంది, మరి ఆమె ఎట్లా ఉంటుంది అనేది కూడా చూద్దాము. సో ఆ అమ్మాయి. అలాగే రాము రాథోడ్, రాను ముంబైకి రాను ఆయన. అలాగే ఇక్కడ కొంతమంది సెలబ్రిటీస్ పేరు అయితే చెప్పట్లేదంట అండి. మరి మేబీ కొంతమందిని సస్పెన్స్గా చేస్తారు, మరి ఏంటో మరి తెలియదు, చూద్దాము. కొంతమంది జేడి చక్రవర్తి అని, కొంతమంది ఇంకా ఇట్లా రాజ్ తరుణ్ అని, తరుణ్ అని చాలా మంది పేర్లు పెడుతున్నారు. అలాగే ముఖేష్ గౌడ అని సీరియల్స్ నుంచి.
ఇంకా చాలా మంది పేర్లు సీరియల్స్ నుంచి అయితే గట్టిగా ఒక ఇద్దరు ముగ్గురు అయితే తీసుకొస్తారు. ఖచ్చితంగా రేపు సస్పెన్స్ ఉండబోతుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎవరో మంచి పర్సన్ తీసుకురాకపోతే మాత్రం షో నిలబడదు. సో గట్టి సెలబ్రిటీస్ వస్తే తప్ప కామనర్స్కి పోటీ ఇవ్వలేరు. ఎందుకంటే కామనర్స్కి already vote bank, fan base create అయిపోయింది, వాళ్ళకి ఓట్స్ పడుతూనే ఉంటాయి. సో కామనర్సే గెలుస్తారన్న ఒక ఒపీనియన్ కూడా వచ్చేస్తుంది. వీళ్ళకి తగ్గట్టుగా మంచి స్ట్రాంగ్ సెలబ్రిటీస్ వస్తే షో చూడబుద్ధి అవుతుంది, షో నడుస్తుంది కూడా, ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. సో మంచి సెలబ్రిటీస్ రాకపోతే వీళ్ళ ఇప్పుడు అగ్ని పరీక్ష షో చూడని వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళకు అంత ఇంప్రెషన్ ఏమి ఉండదు. సో సెలబ్రిటీస్, సీరియల్స్ వాళ్ళు, సినిమాల వాళ్ళు వస్తే సూపర్గా ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. సో మరి మంచి వాళ్ళని తీసుకొస్తున్నారా, తీసుకురాలేకపోతున్నారా అనేది కూడా చూద్దాము. సో ఇంతవరకు అండి సెలబ్రిటీ కంటెస్టెంట్స్ కొంతమంది పేర్లు ఇంకా బాగా వినిపిస్తూనే ఉన్నాయి, వాళ్ళు వస్తున్నారని మళ్ళీ రావట్లేదని, ఈ ప్రియాంక వాళ్ళ ఆయన శివ్ ఆయన వస్తున్నాడని, అలాగే ఇమాన్యుయల్ ఈయన కన్ఫర్మ్ అండి, ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇమాన్యుయల్ అయితే కన్ఫామ్. అట్లా కొన్ని మా టీవీ షోస్లో ఉండే వాళ్ళను కొంచెం హైప్ అంటే బాగా ఫ్యాన్ బేసు, కొంచెం సీరియల్స్లో ఉన్న వాళ్ళని గట్టిగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారంట. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఎంతవరకు అనేది కూడా చూద్దాము. ఇట్లా మొత్తం సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారంట. మరి 1 ఇయర్ నుంచి ఏం చేస్తున్నారు అబ్బా బిగ్ బాస్ హౌస్? మరి 1 ఇయర్ నుంచి వెతకాలి కదా మంచి మంచి పర్సన్స్ని. ఇప్పుడు దగ్గరకు వచ్చినాక ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంకా ఎవరు అవ్వట్లేదు అనేది కరెక్ట్ కాదు కదా. 1 ఇయర్ నుంచి మంచి మంచి హీరోస్ని, ఎంతమంది బ్యాక్ అండ్ హీరోస్ లేరు, వాళ్ళని మర్చిపోయిన హీరోలని వాళ్ళందరినీ తీసుకురావచ్చు కదా. ఎంతసేపు సీరియల్స్ వాళ్ళు, షోస్ వాళ్ళు వీళ్ళేనా? మంచి మంచి కమెడియన్స్ ఉన్నారు పాత వాళ్ళు కూడా, వాళ్ళు కూడా తీసుకురావచ్చు కదా. సో 9 versus 9 వస్తే ఎలా ఉంటుందని కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఎక్కువ మందే ఉండబోతున్నారు అనిపిస్తుంది. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఇన్స్టా లింక్ కింద ఇస్తాను, ఫాలో అవ్వండి. అలాగే షార్ట్స్ కూడా పెడుతూనే ఉంటాను, కొంచెం లైక్ చేసి చూడండి friends. Thanks friends, thanks for watching.